శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు మనం నాగుల చవితి గురించి తెలుసుకుందాం. దీపావళి అమావాస్య తర్వాత వచ్చేటటువంటి కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అని అంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటారు. మన పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావముతో అర్చిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల యొక్క నమ్మకం. ఈ మానవ శరీరం అనేటటువంటి పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అని అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్నటువంటి వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. కుండలీ శక్తిని మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లుగా నటిస్తూ క్రోధలోభ మోహమద మాత్సర్యాలు అనేటటువంటి విషాన్ని కక్కుతూ మానవాళిలో ఉన్నటువంటి సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యేకంగా విష సర్పాలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే సకల సర్ప దోషాలు తొలగి సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతీతి. మరి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి కొన్ని అద్భుతమైనటువంటి కథల గురించి తెలుసుకుందాం. పాళని క్షేత్రం తమిళనాడులోని డిండిగల్ జిల్లాలో మదురైకి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాలని అంటే జ్ఞానఫలం అని అర్థం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క 6 దివ్య పుణ్యక్షేత్రాలలో పాలని ఆలయం మూడవది. చుట్టూ పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ స్వామివారి పేరు దండాయుధ పాని శివగిరి అనేటువంటి ఒక కొండ మీద ఈ ఆలయం ఉంటుంది. మరి స్వామివారు అక్కడ కొలువై ఉన్నటువంటి చరిత్ర గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శిష్యులలో అగస్త్య మహాముని ఒకరు. పూర్వం దేవదానవ యుద్ధంలో చాలా మంది దానవులు చనిపోయారు. కానీ అందులో ఇండుబన్ అనేటటువంటి ఒక రాక్షసుడు మాత్రం తన యొక్క అసుర గణాలను వదిలి అగస్త్యముని పాదాలు పట్టుకుంటాడు. అప్పుడు అగస్త్యుడు అతనితో మిగిలిపోయి ఉన్నటువంటి రాక్షస భావాలను పూర్తిగా తొలగించాలి అని భావిస్తాడు. లోకంలో ఆది గురువు దక్షిణామూర్తి శంకరుడు ఉండేది కైలాసంలోనే కదా, అందుకని ముందు అక్కడకు పంపిద్దామని అనుకుంటాడు. దాంతో అతన్ని పిలిచి, నాయనా ఇండుంబా, నేను కైలాసం నుండి 2 కొండలు తెద్దామని చాలా కాలం నుండి అనుకుంటూ ఉన్నాను. వాటిని శివగిరి, శక్తిగిరి అని అంటారు. నీవు ఆ 2 కొండలను ఒక కావిడిలో నేను ఉన్నటువంటి చోటుకు తీసుకుని రా అని ఆజ్ఞాపిస్తాడు. ముని యొక్క ఆజ్ఞకు బద్ధుడై ఉన్నటువంటి ఇడుంబుడు వెళ్ళి కొండలను ఒక కావిడిలో పెట్టుకుని బయలుదేరతాడు. శంకరుడు దానికి అడ్డు చెప్పాడు. ఆ రాక్షసుడి యొక్క అసురత్వం పోగొట్టేటటువంటి పని జ్ఞానశీలి అయినటువంటి సుబ్రహ్మణ్యం చూసుకుంటాడని శివుడు ఊరుకుంటాడు.
అక్కడ స్వామి పళని కొండ మీద పిల్లవాడిగా ఉన్నాడు. ఇడుండు దారిలో వస్తూ ఉండగా సరిగ్గా పళని దగ్గరకు వచ్చేసరికి ఆ కొండలు మోయలేక ఆయాసం వచ్చి కాసేపు కింద పెట్టి తీరుతాడు. కాసేపటి తర్వాత కావడి ఎత్తుకుందామని కిందకి వంగి కావిడి భుజం మీద పెట్టుకుని లేచి నిలబడి రెండు వైపులా బరువు సమానంగా ఉండేలా సర్దుకుందామని చూస్తే ఒకవైపు ఎక్కువ బరువు, ఇంకొక వైపు తేలికగా ఉంటుంది. ఎంతసేపటికి రెండు వైపులా సమానం మాత్రం అవ్వదు. దీంతో ఇక విసుగు పొందినటువంటి ఆ యొక్క రాక్షసుడు కావిడి పైకి చూస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిన్నపిల్లాడి రూపంలో పకపక నవ్వుతూ కనిపిస్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు, ఏమిటా నవ్వు? నేనేమైనా ఈ కావిడి ఎత్తలేనని అనుకుంటున్నావా? కైలాసం నుండి తీసుకుని వచ్చాను తెలుసా అని అంటాడు. అయినా కూడా స్వామివారు మాత్రం పకపక నవ్వుతూనే ఉంటాడు. నిన్ను చంపేస్తాను అని అంటూ కొండ మీదకి పరుగెత్తుతాడు. తెలుసో తెలియకో పరుగెత్తి మరీ ఆ కొండ మీదకి పాదాచార్య వెళ్తాడు. ఆ సమయంలోనే స్వామివారు అతన్ని రెండు గుద్దులు గుద్దుతాడు. అప్పుడు, ఓ జగద్రక్షక, నేను నిన్ను తెలుసుకోలేకపోయాను, మీ చేతి గుద్దులు తిన్నాను, నాకు వరాన్ని ఇవ్వండి అని అంటాడు ఆ రాక్షసుడు. ఏం వరం కాలో కోరుకోమంటే, స్వామి, నేను పాలనీలోనే కదా కావడి ఎత్తలేకపోయాను, ఈ కావడి వల్లనే కదా నేను మిమ్మల్ని చూడగలిగాను, ఈ కావడి కదా నన్ను మిమ్మల్ని చేరడానికి ఒక గొప్ప మార్గమైంది. అందుచేత లోకంలో ఎవరైనా కానీ సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేయలేకపోయినా ఒక్కసారి కావిడి పాలతో కానీ, విభూతితో కానీ, పూలతో కానీ, తేనెతో కానీ, నేతితో కానీ భుజం మీద పెట్టుకుని పాదాచరులై వస్తే అటువంటి వారికి నీ యొక్క ఆరాధన చేసేటటువంటి ఫలితం అందివ్వాలని కోరుకుంటాడు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, నీ కోరికను నేను కటాక్షిస్తున్నాను, అలాగే నా దగ్గరకు వచ్చేటటువంటి భక్తులు ఇకపై ముందుగా నీ దర్శనం చేసుకున్న తర్వాతే నా వద్దకు వస్తారని వరమిస్తాడు. అందుకే స్వామివారిని చేరేటటువంటి మార్గంలో ఇడుంబడి మూర్తి ఉంటాడు. అక్కడ ఆయనకు నమస్కరించిన తర్వాతే సుబ్రహ్మణ్యుణ్ణి దర్శనం చేసుకుంటారు. ఆనాటి నుండి పాలని ఆలయ కొండకు ఇడుంబడి అనేటువంటి పేరు కూడా వస్తుంది. అప్పటి నుండి కావిడి మొక్కులను సమర్పించడం ఆచారమైంది. కావిడికి ఉపయోగించేటటువంటి బద్దను, బ్రహ్మదండానికి కావిడికి ఉపయోగించేటటువంటి తాళ్లను అష్టనాగులకు ప్రతీకులుగా భావిస్తారు. ఇందుకు మరొక పురాణ కథ కూడా ఉంది, అది కూడా తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ కైలాసానికి వచ్చి పరమేశ్వరుని దర్శించుకుని అనేక విధాలా స్తుతించి తనతో తెచ్చినటువంటి ఒక పండును పరమేశ్వరునికి ఇచ్చి, ఈ ఫలం బ్రహ్మజ్ఞానంతో నిండినటువంటి ఫలం అని చెబుతాడు.
ఆ సమయంలో అక్కడ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఇద్దరి పుత్రులలో ఎవరికి ఆ జ్ఞానఫలం ఇవ్వాలో పరమేశ్వరునికి అర్థం కాక వారికి ఒక పరీక్ష పెడతాడు. ఈ యొక్క సమస్త విశ్వాన్ని ప్రదక్షిణ చేసి ఎవరైతే ముందుగా వస్తారో వారికి ఆ ఫలం ఇస్తానని చెబుతారు. కుమారస్వామి వెంటనే తన యొక్క వాహనమైనటువంటి నెమలి ఎక్కి విశ్వ ప్రదక్షిణకు బయలుదేరుతాడు. కుమారస్వామి వలె వేగంగా ప్రయాణించలేనటువంటి వినాయకుడు నిర్మలమైనటువంటి మనసుతో తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి సమస్త విశ్వం పరమేశ్వరుని యొక్క ప్రతిరూపమే కాబట్టి తను విశ్వ ప్రదక్షిణ చేసినట్లే అని అనుకుంటాడు. అతని మాటలకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ఆ ఫలాన్ని వినాయకునికి ఇవ్వగా వినాయకుడు ఆ బ్రహ్మజ్ఞాన ఫలాన్ని భుజించాడు. ప్రదక్షిణ పూర్తి చేసుకుని వచ్చినటువంటి కుమారస్వామి జరిగినటువంటి విషయం తెలుసుకుని కోపగించినటువంటి కుమారస్వామిని పరమేశ్వరుడు బుజ్జగించి సంపూర్ణమైనటువంటి బ్రహ్మజ్ఞానం మొత్తం కూడా నీలోనే ఉంది కుమారా, నీవే ఒక గొప్ప అద్భుతమైనటువంటి ఫలానివి అని నీ పేరిట ఒక సుందరమైనటువంటి పుణ్యక్షేత్రం ఏర్పడేలా అనుగ్రహిస్తున్నాను. అది నీ స్వంత క్షేత్రం, అక్కడికి వెళ్ళి నివాసం ఉండు అంటూ కుమారుణ్ణి బుజ్జగించాడు. దీంతో వైభవం అనేటువంటి కళని రూపుదిద్దుకుంది. అది కుమారుని యొక్క విశిష్ట నివాస క్షేత్రమైంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క రెండవ కథ ఏంటో తెలుసుకుందాం. తిరుత్తని ఇక్కడ కొలువై ఉన్నటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కొండపై ఉన్నటువంటి ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఈ యొక్క దివ్యక్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేన అమ్మవార్ల సహితంగా కొలువయ్యారు. తమిళనాడులోని ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఎంతో విశేషమైనదిగా పేరుగాంచినటువంటి ఈ క్షేత్రం తమిళులందరికీ కూడా ఆరాధ్య క్షేత్రం. తమిళుల ఇష్టదైవంగా ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగన్ అనే పేరు పెరుమాలుగా పూజలందుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామికి ఉపయోగించేటటువంటి చందనం ఎంతో విశిష్టమైనది. ఇంద్రుడు తన కూతురు వివాహ సమయంలో ఒక గంధం తీసేటటువంటి రాయిని కూడా ఇస్తాడు. దీని మీద తీసినటువంటి గంధాన్ని స్వామికి పూస్తారు. ఈ గంధం చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఈ గంధాన్ని నుదుటిపై ధరించకుండా నీటిలో సేవిస్తే అన్ని జబ్బులు నయమవుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అయితే పర్వదినాలలో మాత్రమే ఈ చందనాన్ని పంపిణీ చేస్తారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు రావణ సంహారం చేసిన తర్వాత రామేశ్వరంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తారు. అక్కడ ఈశ్వరుడి యొక్క ఆనతి మేరకు శ్రీరాముడి యొక్క తిరుత్తని క్షేత్రం దర్శిస్తాడు. ఆ తర్వాతనే శ్రీరామచంద్రునికి పూర్తిగా మనశ్శాంతి కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు సైతం ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యేశ్వర పూజ చేసి ఆయన పోగొట్టుకున్నటువంటి శంకు చక్రాలను కూడా తిరిగి పొందుతాడు.
అంతకు పూర్వం వాటిని తారకాసురుడు శ్రీ మహావిష్ణువు నుండి చేజిక్కించుకుంటాడు. ఆ తర్వాత చతుర్ముఖ బ్రహ్మ వార్ధమును చెప్పలేకపోవటం వలన మన ముద్దులొలికేటటువంటి సుబ్రహ్మణ్యుడి చేత బంధింపబడి ఆయన సృష్టి చేసేటటువంటి సామర్థ్యం కూడా కోల్పోతాడు. ఇక్కడ తిరుత్తనిలో ఉన్నటువంటి బ్రహ్మతీర్థంలో కార్తికేయుడిని పూజించి ఆయన తిరిగి శక్తి సామర్థ్యాలను పొందాడు. దేవేంద్రుడు కూడా ఈ క్షేత్రంలోనే ఇంద్రతీర్థములో కరుణ కువలై అనేటటువంటి అరుదైనటువంటి మొక్కను నాటి ప్రతిరోజు కూడా ఆ మొక్క ఇచ్చేటటువంటి 3 పుష్పములతో ఇక్కడ కుమారస్వామిని పూజించేవారు. ఆ తర్వాతనే ఇంద్రుడు తారకాసురుని రాక్షసుల ద్వారా పోగొట్టుకున్నటువంటి సంగనీతి, పద్మనీతి, చింతామణి మొదలైనటువంటి దేవలోక ఐశ్వర్యమును తిరిగి పొందాడు. నాగరాజు వాసుకి సముద్రమదనంలో తనకైనటువంటి గాయాల నుండి ఈ స్వామిని సేవించడం వలన ఉపశమనం పొంది ఆరోగ్యవంతుడయ్యాడు. అగస్త్యుడు ఈ స్వామిని ప్రార్థించి తమిళ భాషా పాండిత్యం వరంగా పొందాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయినటువంటి పరమేశ్వరుని పూజించి తలచి తిరుత్తని కొండపై తన యొక్క నివాసానికి ఈశాన్య భాగాన శివలింగ ప్రతిష్ఠ చేసి సేవించాడట. కుమారస్వామి యొక్క పితృభక్తికి మెచ్చినటువంటి సాంబశివుడు ఎంతగానో సంతోషించి కుమారస్వామికి జ్ఞానశక్తి అనేటటువంటి ఒక ఈటెను అనుగ్రహించాడట. ఈ కారణమున స్వామికి జ్ఞానశక్తిధరుడు అనేటటువంటి పేరు కూడా వచ్చింది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్థాపించినటువంటి లింగానికి కుమారేశ్వరుడు అనేటటువంటి పేరు కూడా వచ్చింది. కుమారస్వామి శివుడిని అర్చించడానికి సృష్టించినటువంటి తీర్థమే కుమార తీర్థం. దీనిని శరవణ తీర్థం అని కూడా పిలుస్తారు. సూరపాద్ముడు యొక్క సంహారం అనంతరం స్వామి తిరుత్తనిలోని కొండపై విశ్రాంతి తీసుకుని శ్రీవల్లిని ఇక్కడే వివాహం చేసుకున్నాడు. ఇక్కడ స్వామివారి వాహనంగా మయూరం స్థానంలో ఏనుగు ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఒక పురాణ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి దేవేంద్రుడు తన కుమార్తె దేవయానిని ఇచ్చి వివాహం జరిపించి ఐరావతాన్ని కానుకగా ఇస్తాడు. అందుకే ఐరావతం విగ్రహ రూపంలో అక్కడ ఉంటుంది. ఐరావతం ఇంద్రలోకం నుండి వెళ్ళిపోయిన దగ్గర నుండి ఇంద్రుని యొక్క సంపదలు తరగసాగాయి. అది గమనించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంద్రుడికి ఐరావతాన్ని తిరిగి ఇచ్చేయబోతాడు. కానీ ఇంద్రుడు అల్లుడికి ఇచ్చినటువంటి కానుకను తిరిగి తీసుకోవడానికి అంగీకరించక ఐరావతాన్ని ఇంద్రలోకం వైపు తిరిగి ఉండేటట్లుగా ఉంచమని వరాన్ని కోరుకుంటాడు. దానితో ఇంద్రలోకం తిరిగి కలకలం ఇప్పుడు స్వామివారి యొక్క పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధి పొందినటువంటి స్వామి వలె ఆ యొక్క పురాణ కథ కూడా తెలుసుకుందాం. తమిళనాడులో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి క్షేత్రాలలో ఈ ఆలయానికి కూడా ఒక గొప్ప విశేషం ఉంటుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు తన కుమారుని యొక్క తెలివితేటలకు మురిసిపోయి ఆనందంతో పొందినటువంటి స్థలం ఇది. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తండ్రిని శిక్షణగా చేసుకుని తన గురువుగా ప్రణవ స్వరూపమైనటువంటి ఓంకారానికి అర్థం చెప్పినటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం ఇది. ఆ పరమేశ్వరుడు ఈ జగత్తుకే స్వామి. ఆ స్వామికి స్వామి అయి నాదుడై ఉపదేశించాడు. కాబట్టి ఇక్కడ కుమారస్వామికి స్వామినాథుడు అనేటటువంటి పేరు కూడా వచ్చింది. ఈ స్థలానికి స్వామిమలై అనేటటువంటి పేరు కూడా వచ్చింది. అది పురాతనమైనటువంటి ఈ ఆలయాన్ని కార్తవీర్యార్జునుడు కట్టించాడు. గర్భగుడి బయట మనం ఆయన విగ్రహాన్ని కూడా దర్శించవచ్చు. అయితే పురాణ కథనం ప్రకారం ఈ దేవుడి యొక్క సన్నిధికి వచ్చి నిశ్చలమైనటువంటి భక్తితో పూజించే వారి యొక్క పాపాలన్నీ కూడా సూర్యుని ముందు పొగమంచులాగా కరిగిపోతాయి. ఈ దేవాలయంలో వివాహం చేసుకున్న వారికి సత్ప్రవర్తన, సత్సంతానం కలుగుతాయి అని అంటారు. స్వామివారి యొక్క దర్శనార్థం అనేక మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. దేశ విదేశాల నుండి కూడా భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. భక్తుల కోరికలు తీరిన తర్వాత స్వామివారికి పాలకావిడి, పూలకావిడి వంటి ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం గురించి తెలుసుకుందాం. సుప్రసిద్ధమైనటువంటి శ్రీ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లా సూర్య తాలూకాలోని సుబ్రహ్మణ్య అనేటటువంటి గ్రామంలో ఉంది. ఇక్కడ కార్తికేయుడిని సర్పదేవుడు అంటే సుబ్రహ్మణ్యునిగా భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. గరుడునికి భయపడి దివ్య స్వల్పమైనటువంటి వాసుకి ఇతర సర్పాలు సుబ్రహ్మణ్యునికి చెంత శరణు పొందాయని పురాణాలు చెబుతూ ఉంటాయి. కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కార్తికేయుడికి నిలయమైనటువంటి ఈ క్షేత్రం పరశురామ క్షేత్రాలలో ఒకటి. స్థల పురాణం ప్రకారం పూర్వం తారకుడు, సూర్య పద్మాసురుడు అనేటటువంటి అసురులను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన యొక్క శక్తి ఆయుధంతో సంహరించాడు. తన ఆయుధాన్ని ఇక్కడ ఉన్నటువంటి కుక్కె సుబ్రహ్మణ్య గ్రామంలో దారా నదిలో శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఈ కుమారధార పర్వత శ్రేణులలో గణపతి మున్నగు దేవతలతో కుమారస్వామి విశ్రాంతి తీసుకున్నటువంటి సమయంలో ఇంద్రుడు తన కుమార్తెను వివాహం చేసుకోమని కోరగా ఆయన అందుకు అంగీకరిస్తాడు. ఆ తర్వాత వాసుకి తపస్సుకు మెచ్చి వాసుకి కోరికపై ఈ ప్రదేశంలో తనతో పాటు వెళ్ళడానికి అంగీకరించడం వలన ఈ క్షేత్రం వెలిసింది. ఇదిలా ఉంటే స్వామివారు నాగులకు రక్షకుడిగా ఎందుకు మారాడు అని అంటే, నాగులలో శ్రేష్ఠుడు వాసుకి. ఆయన క్షీరసాగర మదనంలో కవ్వానికి తాడులాగా వ్యవహరించాడు. గరుత్మంతుడి బారి నుండి రక్షించాలని కోరుతూ ఇక్కడ కొండల్లో అనేకమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. అప్పుడు తపస్సుకు అనుగ్రహించినటువంటి మహేశ్వరుడు సుబ్రహ్మణ్యుణ్ణి ఎల్లప్పుడూ కూడా తన ప్రియభక్తుడు వాసుకి అండగా తోడుగా ఉండమని చెబుతాడు. దీనితో సుబ్రహ్మణ్యం వాసుకి ప్రత్యక్షమై కుక్కే క్షేత్రంలో నాగులకు తప్పకుండా రక్షణ ఉంటుంది అని చెప్పి వరాన్ని ఇస్తాడు.
దీంతో నాగులకు ఇక రక్షగా క్షేత్రమైంది. ఇప్పటికీ కూడా ఈ క్షేత్రంలో అనేక వందలాది సర్పాలను మనం చూడవచ్చు. ఇంకా అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మందిరంలో అనేక పుట్టలు కూడా ఉంటాయి. ప్రధాన మందిరంలో స్వామి ఆదిశేషు వాసుకిల పైన ఉండి పూజలను అందుకుంటూ ఉంటాడు. అందుకే వాసుకి కానీ నాగరాజుకు కానీ చేయబడేటటువంటి పూజలు సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేసినట్లు సర్పదోషం పోవాలి అనుకునేటటువంటి భక్తులు ఎక్కువగా అక్కడికి వస్తూ ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనల యొక్క వివాహం సందర్భంగా పలు పవిత్ర నదీ జలాలను దేవతలు కుమారధారులు కలిపారు. అంతేకాకుండా స్వామివారి యొక్క ఆయుధం వేళ ఆయుధం ప్రత్యేకంగా మునిగినటువంటి ప్రాంతం కావటంతో కుమారధారలో పలువురు భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ నీటితో పలు రకాల జబ్బులు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాలసర్ప దోషము, కుజదోషముల నుండి భక్తులను ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఆశ్లేష బలి పూజ ప్రతి నెల ఆశ్లేష నక్షత్ర దినాలలో జరపబడుతుంది. భక్తులు శ్రావణ, కార్తీక, మృగశిర మాసాలలో ఈ పూజ చేయటానికి ఎంతగానో అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. సర్పదోషం నుండి విముక్తి పొందడానికి భక్తులు ఈ పూజలు చేస్తారు. పురాణ సారం: ఒక వ్యక్తి ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ పలు విధములలో ఈ సర్పదోష బాధగ్రస్తుడై అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే సర్పదోష బాధితులు ఉంటారో వారికి పండితులు ఈ యొక్క సర్పదోషాన్ని వార పూజను విముక్తి మార్గంగా సూచిస్తూ ఉంటారు. ఈ పూజను ఒక వ్యక్తి కానీ తన కుటుంబంతో కానీ లేక పూజారి గారి యొక్క ఆధ్వర్యంలో కానీ చేయవచ్చు. స్వామివారికి జరిగేటటువంటి మడి స్నానం ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం. ఆ తర్వాత మనం తెలుసుకోబోయేటువంటి పుణ్యక్షేత్రం నాగలమడగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కర్ణాటక రాష్ట్రంలోని మూడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రాలలో నాగలమడగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం ఒకటి. ఈ ప్రదేశం విజయనగర రాజుల యొక్క ఆస్థానానికి చెందిందని అంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు వనవాస కాలంలో నాగల మడకలోని నివాసం ఉన్నట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. శ్రీరాముడు ఈ ప్రదేశం వదిలి కాకాద్రి కొండకు ప్రయాణమైనట్లు చెబుతారు. ఈ కొండనే కామిలకొండ అని కూడా పిలుస్తారు. ఈ కొండపై శ్రీరామచంద్ర స్వామి వారి గుడి కూడా ఉంటుంది. నాగల మడగలో అన్నంభట్టు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడని, ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భక్తుడిగా ఉంటూ దక్షిణ కర్ణాటక ప్రాంతంలోని కుక్కె సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి ప్రతి సంవత్సరం కూడా కాలినడకన హాజరయ్యేవారని అంటూ ఉంటారు.
ఒకసారి వృద్ధాప్యంలో అన్నంభట్టు గారు కుక్కల రథం లాగేటటువంటి సమయానికి చేరుకోలేకపోయారని, అయితే భక్తులు ఎంతమంది లాగినా కూడా ఆ రథం ముందుకు కదలలేక అలాగే నిలిచిపోయిందని, అన్నంభట్టు గారు అక్కడకు చేరుకునేసరికి రథం పగ్గాలపై చేయి వేసిన వెంటనే రథం కదిలిందని పూర్వీకులు చెబుతారు. వృద్ధాప్యంలో ఇక్కడకు రాలేవని, అందువలన నాగల మడకలోనే ఉంటూ సేవ చేయమని చెప్పి నాగంభట్టును అన్నంభట్టును కుక్కె సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఇచ్చినట్లు పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ నాగాభరణం తీసుకువచ్చి అక్కడ ప్రతిష్ఠించడం వలనే నాగలమడక అనేటువంటి పేరు వచ్చింది అంటారు. అది కూడా స్వామివారు కలలో కనిపించి పెన్నా నది పరివాహకం వద్దనే ప్రతిష్ఠించమని చెప్పటంతో నాగుల కోసం వెతుకుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక రైతు పొలంలో నాగలితో దున్నుతూ ఉండగా ఆ సమయంలో నాగులను పోలినటువంటి రాళ్లు లభ్యం కావడంతో ఆ రాళ్ళనే ప్రతిష్ఠించినట్లు చెబుతారు. కేవలం 4 స్తంభాలు నిలబెట్టి రాతి బండ పరిచి మండపాన్ని నిర్మించారని రద్దుకు చెందినటువంటి బాలసుబ్బయ్య అనేటువంటి వ్యక్తి ఈ మండపంలో వ్యాపారానికి సంబంధించినటువంటి సరుకులు పెట్టుకుని నిద్రిస్తూ ఉండగా స్వామివారు కలలో కనిపించి ఆలయం నిర్మించాలని చెప్పడంతో ఆయన ఆ యొక్క ఆలయ నిర్మాణానికి కృషి చేసి సఫలీకృతులైనట్లు తెలుస్తుంది. కాబట్టి ఆ వంశానికి చెందినటువంటి వ్యక్తులు ఇప్పటికీ కూడా అక్కడ జరిగేటటువంటి రథోత్సవంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. నాగలమడగలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఉండేటటువంటి శిల్పం సుందరంగా 3 చుట్లు చుట్టుకొని 7 శిరస్సులు కలిగినటువంటి 3 అడుగుల నాగప్ప స్వామి. ఆ స్వామి వారి యొక్క శిల్పం చూసినటువంటి భక్తులకు తక్షణం భక్తి భావన కలుగుతుంది. ప్రతి ఏడాదికోసారి నిర్వహించేటటువంటి బ్రహ్మ రథోత్సవంలో లక్షలాది మంది తమ యొక్క మొక్కుబడులు తీర్చుకోవడానికి ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అందులో విశిష్టమైనది పులి విస్తరణ. అంటే బ్రాహ్మణులు భోజనం చేసి వదిలినటువంటి ఆకులు తలపై పెట్టుకుని పినాకిని నదిలో స్నానం చేయటం అన్నమాట. స్వామివారి యొక్క రథోత్సవం తర్వాత బ్రాహ్మణులు భోజనం పిదప విడిచిపెట్టినటువంటి పులి విస్తరలు ఏరుకొని వాటిని తలపై పెట్టుకుని నీరున్న చోట తలంటి స్నానాలు చేస్తే చేసినటువంటి పాపాలు పోయి మంచి జరుగుతుందని భక్తులు భావించడం విశేషం. అప్పటి వరకు ఉన్నటువంటి ఉపవాస దీక్షను విరమించడం భక్తుల యొక్క ఆనవాయితీ. ఇవి స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి ప్రసిద్ధి పొందినటువంటి పుణ్యక్షేత్రాలు. వాటి యొక్క పురాణ కథల గురించి విన్నారు కదా. ఈ వివరణను ఇంతటితో ముగిస్తూ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి ఆ స్వామివారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అని చిన్న కామెంట్ చేయండి.